అందరూ కూడా విచ్చేసిన సందర్భంగా మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతకుముందే మాట్లాడడం జరిగింది. అయితే మీ అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఏదైతే మీరందరూ కూడా ఎస్డబ్ల్యూ ఐఎన్టీయూసీ నుండి వైదొలిగి తెలంగాణ జాతీయ మజ్దూర్ యూనియన్గా కొనసాగుదామని చెప్పిన సందర్భంగా ఆ యొక్క యూనియన్ నుండి మనం వైదొలిగి మన తెలంగాణ జాతీయ మజ్దూర్ యూనియన్లో ఈరోజు నుంచి పనిచేయడం జరుగుతుంది. ఏదైతే తెలంగాణ జాతీయ మజ్దూర్ యూనియన్ ఆశయం ఏదైతుందో టీఎస్ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలనేటువంటి డిమాండ్ ఏదైతే మిగిలిపోయిందో, కేవలం టెన్ పర్సెంట్ మిగిలిపోయిందో, ఆ యొక్క డిమాండ్ను సాధించేంత వరకు తెలంగాణ జాతీయ మజ్దూర్ యూనియన్ తప్పకుండా పెద్ద ఎత్తున పోరాటం చేస్తుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మేనిఫెస్టోలో పెట్టిన విధంగా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఆర్టీసీలో యూనియన్లు అనుమతిస్తానని, అదేవిధంగా మరి ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యను పరిష్కరిస్తామని, అదేవిధంగా వేతన సవరణలు చేస్తామని, మరి ప్రభుత్వంలో విలీన ప్రక్రియ పూర్తి చేస్తామని మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. తప్పకుండా ఆ మాట నిలబెట్టుకునే విధంగా తప్పకుండా ముఖ్యమంత్రి గారిని కలిసి తెలంగాణ జాతీయ మజ్దూర్ యూనియన్లో ఆధ్వర్యంలో వారిని కలిసి మన యొక్క సమస్యల గురించి, అదేవిధంగా ఎండి గారు చేస్తున్నటువంటి ఏదైతే చర్యలు ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ ఉద్యోగులందరూ అనేక విధంగా ఇబ్బందులు పడుతూ కష్టపడుతున్నటువంటి విషయాన్ని మరి ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకెళ్లకుండా ఎండి గారు రోజుకు అనేక విధంగా వేధించడం జరుగుతూ ఉన్నది. మరి ముఖ్యమంత్రి గారు మరి అందరినీ రిక్రూట్ చేయాలని చెప్పినప్పుడు కూడా ఎండి గారు ఈ రోజు వరకు కూడా ఎవరిని కూడా రిక్రూట్ చేయకుండా ఒక్కొక్క రోజుకు పది గంటల నుంచి పదహారు గంటల వరకు పనిచేస్తున్నటువంటి సందర్భం ఇప్పుడు చూస్తా ఉన్నాం. మరి సిటీలో కేవలం ఏడున్నర గంటలు డ్యూటీ చేయాల్సి ఉంటే మరి పది గంటల వరకు చేస్తా ఉన్నారు. మరి డిస్టిక్ లో ఎనిమిది గంటలు చేయాల్సింది పద్నాలుగు గంటలు పదహారు గంటల వరకు డ్యూటీ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. టూ థౌజండ్ థర్టీన్కి సంబంధించిన వేతన సవరణ బకాయిలు బాండ్ డబ్బులు ఏవైతున్నాయో కేవలం కండక్టర్ డ్రైవర్లకు మాత్రమే ఇచ్చారు. మీ